భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగం.
ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః.
ధ్యానయోగి ప్రశాంతాత్ముడై భయరహితుడై బ్రహ్మచర్య వ్రతమును పాటించుచు మనోనిగ్రహముతో మత్పరాయణుడై నిశ్చలుడై ఉండవలెను. బ్రహ్మచర్య వ్రతమును పాటించుటయనగానేమి? బ్రహ్మచర్యమునకు తాత్వికార్థము వేరే అయినను ఈ సందర్భమున మాత్రము ముఖ్యమైన అర్థము వీర్యధారణము. మానవ శరీరమునందు వీర్యము మౌలికమైనది, అమూల్యమైనది. దీనిని పరిరక్షించుకొననిదే శారీరకముగా, మానసికముగా, ఆధ్యాత్మికముగా శక్తిని పొందుటయు జరుగదు, దానిని నిలుపుకొనుటయు జరుగదు. కావున ఆర్య సంస్కృతి అందలి చతురాశ్రమములయందు బ్రహ్మచర్యము మొట్టమొదటిది. మిగిలిన మూడు ఆశ్రమములకును ఇది పునాది. బ్రహ్మచర్యాశ్రమమునందున్న బ్రహ్మచారి పాటించు అనేక విషయములు వీర్యధారణకు దోహదకారులు అగును. బ్రహ్మచర్య పాలన వలన వీర్యధారణ చక్కగా జరిగి శరీరమునందు విలక్షణమైన విద్యుచ్ఛక్తి ఉత్పన్నమగును. ఈ తేజస్సు మిక్కిలి శక్తిపూర్ణమై దాని ప్రభావమున ప్రాణ మనోగతులు తమంతట తామే స్థిరమగును. చిత్తగతి ధ్యేయోన్ముఖముగా సంతత ప్రవాహ రూపమున సహజముగా సాగును. ఈ సంతత స్త్రోతస్సే ధ్యానము. ఆధునికులకు ఎంతగా ప్రయత్నించినను ధ్యానము కుదురుటలేదు. వారి చిత్తము ధ్యేయ వస్తువుపై నిలుచుటలేదు. దీనికి ముఖ్య కారణము వారు వీర్యధారణ చేయకపోవుటయే. వివాహితుడను తన భార్యతో సంయమముతో నియమములు పాటించుచు దాంపత్య జీవనము గడుపుటయు బ్రహ్మచర్యమే. దాని వలనను ధ్యానమునకు మేలు జరుగును.
మొదటి నుండి బ్రహ్మచర్య నిష్ఠాపాలనము చక్కగా ఆచరించినవాడు ధ్యానయోగ సాధన సమయము వరకును ఏ విధముగను శుక్ర నష్టమునకు ఆస్కారమీయనివాడు ధ్యానయోగ సాఫల్యమును మిక్కిలి శీఘ్రముగా సులభముగా పొందును. మనుస్మృతి మొదలగు ధర్మశాస్త్ర గ్రంథములయందును ఇతర శాస్త్ర గ్రంథములయందును బ్రహ్మచారి పాటింపవలసిన వ్రత నియమములు చక్కగా వివరింపబడినవి. అందు ముఖ్యమైనవి: బ్రహ్మచారి నిత్యము స్నానము చేయవలెను. సబ్బు, నలుగు పిండి మొదలగు వానిని వాడరాదు. కాటుకను పెట్టుకొనరాదు. తలకు నూనెను వాడరాదు. అత్తరు మొదలగు సుగంధ వస్తువుల జోలికి పోరాదు. పూలమాలలను గాని సొమ్ములను గాని ధరింపరాదు. నృత్యగాన వినోదములు నలుపరాదు. పాదరక్షలు, గొడుగు వాడరాదు. మంచముపై పరుండరాదు. జూదమాడరాదు. స్త్రీలను చూడరాదు. స్త్రీలకు సంబంధించిన చర్చలు చేయరాదు. నియమితమైన సాత్విక భోజనము చేయవలెను. మృదువైన వస్త్రములను ధరింపరాదు. దేవర్షులను, గురువులను పూజింపవలెను, సేవింపవలెను. ఎవ్వరితోడను వివాదములు సలుపరాదు. ఎవ్వరినీ కూడా నిందింపరాదు, తిరస్కరింపరాదు. సత్యమును పలుకవలెను. అహింసమును పాటింపవలెను. కామ, క్రోధ, లోభాదులను సర్వదా త్యజింపవలెను. ఒంటరిగా పరుండవలెను. వీర్యస్థలనమును ఏ సమయమునను జరుగనీయరాదు. బ్రహ్మచారి ఈ నియమములనన్నింటినీ పాటింపవలెను. ఇచ్చట భగవానుడు బ్రహ్మచారి వ్రత ప్రస్తావన మిషతో ఆశ్రమ ధర్మములను కూడా చెప్పెను. ఇతరాశ్రమ వాసులను ధ్యాన శోధన సమయమున వీర్యధారణ, వీర్య సంరక్షణ చేయుట మిక్కిలి ఆవశ్యకము. పై నియమములన్నీయును వీర్యధారణకు తోడ్పడును. ఈ నియమములను అన్నింటినీ గట్టిగా ఆచరించుటయే బ్రహ్మచర్య వ్రతమును పాటించుటయగును. విగతభీహి అనగానేమి? పరమాత్మ సర్వవ్యాపి.
ధ్యానయోగి పరమాత్మ ప్రాప్తికై ధ్యానము చేయును. అప్పుడతనికి భయపడవలసిన పనియే లేదు. మనస్సును ఏ కొంచెము భయమున్నను ఏకాంతమందు నిర్జన ప్రదేశమున సహజముగానే చిత్త విక్షేపము కలుగును. సర్వవ్యాపి అయిన భగవంతుడు సర్వశక్తిమంతుడనియు సర్వరక్షకుడనియు దృఢముగా విశ్వసించుట వలన సాధకునకు ఎట్టి భయమును ఉండదు. ప్రారబ్ధవశమున సాధనా సమయమున అతడు మరణించినను పరిణామమున అది శ్రేయస్కరమేయగును. నిజమైన ధ్యానయోగి ఈ విషయమున దృఢ విశ్వాసము కలిగియుండును గాన అతడు విగతభీహి అనబడును. ప్రశాంతాత్మ అనగానేమి? ధ్యాన సమయమున రాగద్వేషములను, హర్షశోకములను, కామక్రోధాది దూషితవర్తులను, ప్రాపంచిక సంకల్ప వికల్పములను మనస్సు నుండి సర్వదా దూరము చేయవలెను. వైరాగ్యముతో మనస్సును నిర్మలముగను శాంతముగను ఉంచి ధ్యాన సాధన చేయవలెను. ప్రశాంతాత్మ అను విశేషణము ఈ భావమునే స్పష్టపరచును. యుక్త అను విశేషణము యొక్క విశేషమేమి? ధ్యాన సమయమున సాధకుడు నిద్ర, సోమరితనము, ప్రమదాది అవరోధములను తప్పించుకొనుటకు సావధానుడై ఉండవలెను. ఈ సావధాన స్థితి యందు ఏమాత్రము ఏమరుపాటు సంభవించినను మనస్సు ఇంద్రియములు అతనిని ప్రక్కదారులకు మరల్చి ధ్యానమునకు పెక్కు అవరోధములను కలిగించును. ఈ విషయమును విశదపరుచుటకే యుక్త అను విశేషణము ప్రయోగింపబడినది. మనస్సును నిగ్రహించుట అనగానేమి? మనస్సు నిలకడలేనిది. బలవంతముగా దానిని నిలుపుటకు ప్రయత్నించినను విషముల వైపే పరగెత్తుట దాని స్వభావము. ఈ మనస్సును పూర్తిగా నిగ్రహింపనిదే ధ్యానయోగ సాధన ఏమాత్రము కుదరదు. కావున ధ్యాన సమయమున మనస్సును బాహ్య విషయముల నుండి పూర్తిగా మరల్చి తన లక్ష్యమునందు పూర్తిగా తన్మయము చేయుటనే మనస్సును నిగ్రహించుటయందురు.
మచ్చిత్త అనగానేమి? చిత్తగమనము ధ్యేయోన్ముఖముగా స్వతంత్ర ప్రవాహ రూపమున సాగుటయే ధ్యానమనబడును. ఆ ధ్యేయ వస్తువు పరమాత్మయే. సాధకునకు మిక్కిలి ప్రేమాస్పదమైన వస్తువునందే చిత్తము లగ్నమగుచుండుట సహజము. భక్తి తత్పరుడైన ధ్యాన యోగ సాధకునకు భగవంతుడు మాత్రమే ప్రేమాస్పదుడు. కావున ధ్యానయోగి సర్వలోక పరమహితకరుడను, సుహృదుడను, పరమ ప్రేమాస్పదుడను అయిన పరమేశ్వరుని గుణప్రభావ తత్వ రహస్యములను బాగుగా తెలిసికొని ప్రాపంచిక వ్యామోహములను తెంచుకొని పరమాత్ముని యందే అనన్య భావముతో చిత్తమును లగ్నమునర్చవలెను. భగవంతుడు మచ్చిత్త అని పలుకుటలోని ఆంతర్యమిదియే. భగవత్పారాయణుడగుట అనగానేమి? పరమేశ్వరునే ధ్యేయముగా పెట్టుకొని ఆయన ధ్యానమునందే చిత్తమును లగ్నము చేయువారు భగవత్పారాయణులే అగుదురు. కావున ధ్యానయోగ సాధకుడు భగవంతుడే పరమగతిగా, పరమధ్యేయముగా, పరమాశ్రమముగా, మిక్కిలి ప్రేమాస్పదుడుగా విశ్వసించి నిరంతరము ఆయననే ఆశ్రయింపవలెను. భగవంతుడే సర్వరక్షకుడుగా, సహాయకుడుగా, స్వామిగా, జీవన ప్రాణ సర్వస్వముగా భావించి భగవల్లీలా విలాసములయందే సంతుష్టుడగుచుండవలెను. భగవత్పారాయణుడగుటయనగా నిదియే. ఈ శ్లోకమునందు పేర్కొనబడిన ధ్యానము సగుణ పరమేశ్వరుని గూర్చియా లేక నిర్గుణ పరబ్రహ్మను గూర్చియా? ఈ ధ్యానము భేదభావముతో ఉపాస్య ఉపాసక భావముతో గూడినదా, అభేద భావముతో గూడినదా? ఈ శ్లోకమునందు మచ్చిత్త మత్పరః అను పదములు ప్రయోగింపబడినవి. అందువలన ఈ ధ్యానము నిర్గుణ పరబ్రహ్మను గూర్చి అభేద భావముతో చేయునది కాదు. ఇచట ఉపాస్య ఉపాసక భేదములను స్పష్టముగా సూచించుచు సగుణ పరమేశ్వరుని ధ్యానించు విషయమే ప్రస్తావింపబడినది.
ఈ ధ్యానము సగుణ పరమేశ్వరుని గూర్చి చేయునది అనుట సరే, కానీ ఈ సగుణ ధ్యానము సర్వశక్తిమంతుడు సర్వాధారుడు అయిన పరమేశ్వరుని నిరాకార తత్వమును గూర్చినదియేనా, లేక శ్రీ శంకరుడు, శ్రీ విష్ణువు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు మున్నగు సాకార రూపములలో ఒకదానిని గూర్చియా? భగవంతుని గుణ ప్రభావ తత్వ రహస్యములను తెలుసుకొని సాధకుడు తన ఇష్టమును, స్వభావమును, యోగ్యతను బట్టి తన మనస్సు సులభముగా లగ్నమగు రూపమును ధ్యానము చేయవలెను. భగవంతుడొక్కడే, అన్ని రూపములను అతనివే, ఇచట ప్రత్యేకముగా ఈ రూపమునే ధ్యానింపుమని చెప్పినట్లు భావింపరాదు. ప్రస్తుతము సాధకుల ఉపయోగార్థము ధ్యానానుకూలముగా భగవత్ స్వరూపములు కొన్ని వర్ణింపబడుచున్నవి. ధ్యానమగ్నుడైన శ్రీ పరమశివుని ధ్యానము. హిమాలయము యొక్క గౌరీశంకర శిఖరముపై ఏకాంతమున పరమేశ్వరుడు ధ్యానమగ్నుడై పద్మాసనమున విరాజిల్లుచుండును. ఆయన యొక్క మిక్కిలి తెల్లని శరీరముపై సూక్ష్మముగా ఎర్రని కాంతులు ప్రసరించుచుండును. ఆయన శరీరము యొక్క పై భాగము నిశ్చలముగా నిటారుగా సమున్నతముగా ఉండును. విశాల పాల భాగమున భస్మత్రిపుండ్ర రేఖలు శోభిల్లుచుండును. పింగళ వర్ణముతో విరాజితమైన జటాజుటము సర్పశోభితమై అలరారుచుండును. రుద్రాక్షమాల వృత్తములై చెవులు మనోహరముగా నుండును. ఆయన ధరించిన వ్యాఘ్ర చర్మముపై గల నల్లని కాంతులు నీలకంఠుని గల శోభలతో ద్విగుణీకృతములై విరాజిల్లుచుండును. ఆ త్రినేత్రుని చూపులు నాసికాగ్ర భాగమున స్థిరముగా నుండును. ఆతని నిమీలిత నేత్రముల శోభలు నలువైపులా విరాజిల్లుచుండును. పద్మాసనస్థుడైన ఆ పరమశివుని చేతులు ఒడిలో నుంచబడి వికసిత పద్మముల వలె విరాజిల్లుచుండును. సమాధి స్థితిలో తనలోని వాయు ప్రసారములను నిగ్రహించి ధ్యానస్థితుడైన ఆ శంకరుడు జలపూర్ణమై నిరాడంబరముగానున్న నీరదము వలెను, అలలు ఆగిన అలజడులు లేని మహాసాగరము వలెను నిర్వాత ప్రదేశమున వెలుగొందు స్వచ్ఛమైన జ్యోతిర్మయ దీప కలిక వలెను ప్రకాశించుచుండును. శ్రీ మహావిష్ణు ధ్యానము. శ్రీ మహావిష్ణువు యోగుల హృదయ కమలముల యందుగాని సమున్నత ప్రదేశమున కెంపుల కాంతులతో విలసిల్లుచున్న సహస్రదళ పద్మమున వారి ఎట్ట మొదటగాని శోభిల్లుచుండును. సర్వాంగ సుందరుడైన ఆ నీలమేఘ శ్యాముడు వివిధాభరణములతో విరాజిల్లుచుండును. ఆతని దివ్య శరీరము నుండి శ్రీగంధ పరిమళము గుబాళించుచుండును. ఆతని సుందర ముఖారవిందము ప్రశాంతమై రమణీయముగా నుండును. ఆ చతుర్భుజుని ఆజానుబాహువుల శోభలు మిక్కిలి మనోహరములు. ఆయన గ్రీవము అందములను ఒలుకుచుండును. కపోలములు కమనీయములు, చిరునగవులను చిందించు ముఖ విలాసములు మరలుగొల్పునవి. బింబాధర రాగలీలలు మిక్కిలి మనోజ్ఞములు. మొనదేలిన నాసిక అందచందాలు వర్ణింపనలవి కానివి. చెవులను ఆశ్రయించిన కుండలముల ప్రభలు మరువలేనివి. చుబుకము యొక్క సొంపులు ఇంపుగొలుపునవి. ప్రఫుల్ల కమలాకాంతులను మరిపించు విశాల నేత్రముల అందచందాలు పరమాకర్షణీయములు. ఆ కమలాక్షుని నేత్రముల నుండి సహజములైన దయావాత్సల్యములు, శాంతి సమత్వములు, జ్ఞానానందములు, ప్రకాశ ప్రభావములు సంతత ధారగా ప్రభవించుచుండును. భుజములు సమున్నతములు, నీలోత్పలముల నిగనిగలతో ఒప్పు ఆ శ్యామ సుందరుని శరీరముపై పీతాంబరము యొక్క బంగారు వన్నెలు మిరుమిట్లు గొలుపుచుండును. లక్ష్మీ నివాస స్థానమైన వక్షస్థలమునందున్న శ్రీవత్స చిహ్నము యొక్క వన్నె చిన్నెలు వర్ణనాతీతములు. ఉపరిస్థిత దక్షిణ హస్తమున విలసితమైన సుదర్శన చక్రదీదుతులు దర్శనీయములు. మరి ఒక దక్షిణ హస్తమున కుదురుకొనిన కౌముదోదిక గద చూచువారికి మోదము గొలుపునది.
ఉపరిస్థిత వామహస్తమున ఒదిగిన పాంచజన్య శంఖము అరివీర భయంకరము, ఆర్తత్రాణపరాయణము. మరియొక వామహస్తమున అలరారు కెందమార అత్యంత రమణీయము. గలసీమసనలకరించిన రత్నహారము, హృదయముపై విలసిల్లు తులసీమాల వైజయంతి కౌస్తుభమణులు మిలమిలలాడుచుండును. పాదములనలంకరించిన రత్న ఖచిత నూపరముల గలగలలు సర్వమనోజ్ఞములు, శిరమున స్థిరముగా నెలకొన్న స్వర్ణ కిరీట శోభలు దేదీప్యమానములు. విశాల సమున్నత ఫాలమున విలసిల్లు ఊర్ధ్వపుండ్ర తిలకములు, కరముల కాంతులీను రత్న కంకణములు, కమనీయ కటిఘటిత మేకల అంశముల పై అలరారు భుజకీర్తులు, చేతి వ్రేళ్లయందు సిరిలొలుకు రత్నాంగులీయకముల పరమ రమణీయములు, మహితమంజులములు అందములను చిందించు అలకల వయ్యారాలు, మానసోల్లాసాలు, కోటి సూర్య ప్రభావ సమానుడైన ఆ జగన్నాథుని వాత్సల్య ప్రభావిత శీతల కిరణాలు జగదానందనాయకములు. అతడు ఆశ్రితులకు కామధేనువు, భక్తులకు కల్పతరువు. శ్రీరామచంద్ర ధ్యానము. సర్వాంగ సుందరమైన రత్న ఖచిత హేమ సింహాసనముపై ధర్మస్వరూపుడై శ్రీరామచంద్ర ప్రభువు సీతా సమేతుడై విరాజిల్లుచుండును. అతడు నూతనమైన గడ్డి పరకల వలె శ్యామవర్ణ శోభితుడు, కమలదళ సదృశ విశాల నేత్రుడు, సుందరముఖ శోభితుడైన ఆతని విశాల ఫాలమునందలి ఊర్ధ్వపుండ్ర తిలక శోభలు పరమరమణీయములు, ముంగురులు శృంగారులు అతి మనోహరాలు, శిరమున ధరించిన స్వర్ణ కిరీట కాంతులు సూర్యకిరణ సదృశ ప్రభావిలసితాలు, ఆతని లావణ్య లాలిత్యములు మునిజన మోహనములు. అతడు దివ్య పీతాంబర శోభితుడు, మెడలో రత్నహారములను సుందర కుసుమమాలలను ధరించువాడు, శ్రీచందన లేపిత గాత్రుడు, హస్తములయందు ధనుర్బాణములను ధరించువాడు, బింబాధరములపై చిరునగువులను చిందించువాడు, వామ భాగమున సీతాదేవితో విరాజిల్లుచుండువాడు, బంగారు వన్నెగల సీతమ్మ నీలవర్ణ వస్త్రములను ధరించునది, కరకమలములయందు కెందామరలను సర్వాంగములయందు దివ్యాభరణములను తాల్చునది. ప్రేమానురాగములకు ప్రతిరూపములైన ఆ సీతారాములు జగత్కళ్యాణ ప్రదాతలు.
సర్వజనానంద సందాతలు. వారి దర్శనము అపూర్వము, మనోహరము. శ్రీకృష్ణ భగవానుని ధ్యానము. యమునా నది తీరమున బృందావన శోభలు సర్వమనోజ్ఞములు. అందలి అశోక వృక్షనపవల్లములు మధ్య అందాల నొలకించు కాళంది కుంజము అతి సుందరము. అందు నీలమేఘ శ్యామ సుందరుడైన శ్రీకృష్ణ భగవానుడు తన సఖులతో విహరించుచుండును. నీలమేఘముల మధ్య మిరుమిట్లు గొలుపు ఇంద్రధనుశోభల వలె ఆ శ్యామ సుందరునిపై ప్రసరించు పీతాంబర స్వర్ణకాంతులు అతి రమణీయములై చూపరులను ఆహ్లాదపరుచుచుండును. కంఠసీమయందు ఒప్పారు వనమాల సుమ తులసీదళ సౌరభాలు ఎంతో హాయిగూర్చుచుండును. ఉరమునగల సౌరభాలు, ఉరమునగల వైజయంతీమాల వైభవములు కనుల పండువుగా వించుచుండును. ముద్దులొలుకు ముంగురుల వన్నెలు కపోల స్వర్ణకాంతులను ఇనుమడింపజేయుచుండును. అత్యంత రమణీయములైన ముఖార వింద శోభలు త్రిభువన మోహనములు, మధురధర హాసములు సర్వమనోహరములు. శిరోభూషణమున సిరులొలుకు శిఖిపించలీలా విలాసములు హృదయాంగమములు. కర్ణకుండనములు కాంతులు కోమల కపోలములపై ప్రతిఫలించుచుండును. సర్వాంగములు సౌందర్య శోభితములు. కర్ణములపై కరవీర పుష్పకాంతులు, శరీరముపై అలకరింపబడిన అద్భుత ధాతువులు, చిత్ర విచిత్ర నవపల్లవ ప్రభలు, వక్షమున శ్రీవత్స చిహ్న వైభవము గలమున కౌస్తుభమణి చటలు, కోమల సుందర బింబాధరములు శోభలు లోకములను ముగ్ధమునర్చుచుండును. విశాల నేత్రముల నుండి ప్రేమానందామృతధారలు జాలువారుచుండును. శ్రీకృష్ణుని దర్శించు భాగ్యశాలురందరును తత్సౌందర్యమునకు ముగ్ధులై ఆనందాబ్దిలో ఒలలాలుచుందురు. వ్యత్యస్త పాదారవిందముల నిలిచి తన కుసుమ కోమలములైన అంగుళీ స్పర్శలతో ప్రభవించు మంజుల వంశీనాద మధురిములతో ఆ కృష్ణ భగవానుడు లోకములనే మురిపించుచుండును, మరిపించుచుండును. ఆ ఆనంద స్వరూపుని లీలా విలాసములట్టివి.
శ్రీకృష్ణ పరమాత్మ ధ్యానము. అది కురుక్షేత్ర రణ ప్రాంగణము. నలువైపుల వీరయోధులు యుద్ధ సన్నద్ధులై నిలిచియున్నారు. అచట తేజస్సులను విరజిమ్ముచున్న అర్జున రథము ఆగియున్నది. రథము యొక్క పై భాగమున విశాల ధ్వజముపై తారాచంద్రుల తలతలలు మిరుమిట్లు గొలుపుచున్నవి. సమున్నత ధ్వజముపై మహావీరుడైన మారుతి విరాజిల్లుచున్నాడు. రణరంగమున పలు పతాకములు రెపరెపలాడుచున్నవి. రథము నొగలపై శ్యామసుందరుడైన శ్రీకృష్ణ పరమాత్మ విజయ సారథి అయి విలసిల్లుచున్నాడు. ఆ పురుషోత్తముడు సౌందర్యనిధి, ఆకృతి దాల్చిన వీరస్వరూపము, భద్రకవచ పీతాంబర శోభితుడు, పరమశాంతమూర్తి, జ్ఞానదీప్తులతో తేజోమయ స్వరూపుడై తేజరిల్లుచున్నాడు. జ్యోతిర్మయములైన విశాల నేత్రముల నుండి అరుణారుణ కాంతులను వెదజల్లుచున్నవాడు, వామహస్తమున రథాశ్వముల పగ్గములను దాల్చియున్నవాడు, దక్షిణ కరమున జ్ఞానముద్రాంచితమునర్చి అభయమును ప్రకటించుచున్నవాడు, ధైర్యశాంతులను రంగరించుచు అర్జునుని గుండెలలో గీతాసారమును నింపుచున్నవాడు, పెదవులపై చిరునగువులను చిందించుచు సవ్యసాచి సందేహములను తన కనుసన్నులతోడనే కనుమరుగు కావించుచున్నవాడు. ఆ లీలామానుష విగ్రహుని లీలా విలాసములు అద్భుతములు, అనన్య సామాన్యములు, అనితర సాధ్యములు.